రోజున ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా మియాపూర్, తెలంగాణ రాష్ట్రంలో మియాపూర్, అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి గాలివీడు, మొత్తం రెండు ఊర్లకి ఈరోజు రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి గాలివీడు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మియాపూర్. Okay, thank you. నమస్కారం. ఈ రోజున మనం హైదరాబాద్లో ఉన్నటువంటి మియాపూర్ మియాపూర్కి, అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి గాలివీడు, రెండూర్లకి ఈరోజు రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. గాలివీడు, మియాపూర్. Okay, thank you. అందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి మియాపూర్కి, అదేవిధంగా రాయలసీమ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి గాలివీడు, రాయచోటి దగ్గర గాలివీడికి, రెండూర్లకి మనం రైస్ పండించిన పంపించడం జరుగుతూ ఉంది. రైస్ ఎవరైనా సరే కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ రైస్ అయిపోతున్న ఒక రెండు రోజుల ముందు ఒక రెండు రోజుల ముందు మనం ఇంటిమేట్ చేస్తే మనం రైస్ మిల్లింగ్ చేసి ఆడిచ్చి ప్యాకింగ్ చేసి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాలు పడతా ఉన్నాయి కాబట్టి గబక్కన కరెంటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. చెట్లు కొమ్మలు పడిపోవడం, కరెంటు పోవడం, అంటే వానాకాలం అంటేనే కరెంటు ఉండదు. రైస్ మిల్ ఆడించడానికి కూడా కష్టంగా ఉంటుంది. ఒక రెండు రోజుల ముందుగానే మనకు అని చెప్తే బ్రౌన్ రైస్ కావాలంటే బ్రౌన్ రైస్, సింగిల్ పాలిష్ కావాలంటే సింగిల్ పాలిష్, వైట్ రైస్ కావాలంటే వైట్ రైస్, మూడు రకాల రైసెస్ మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. The pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona rice, C V R method farming లో పండించింది. Okay, thank you. ప్రకృతి రత్న Harshath Vihar team.